అబ్బాయి వాళ్ళందరూ కూడా అలర్ట్ కావడం, అతను కూడా చోర్ చోర్ అని ఆ ఓనర్ మొత్తుకోవడం తోటి అలర్ట్ అయ్యేసరికి వీళ్ళు కూడా పారిపోవడం జరిగింది. ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో within ten to fifteen మినిట్స్లో మన టీమ్స్ అన్నీ కూడా పోలీస్ స్టేషన్ పక్కనే ఉండటము, అక్కడ ఉన్నటువంటి క్రైమ్స్, ఎస్ఓటి అందరూ కూడా ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసుకొని దాదాపు two hundred C C cameras entry exit points identify చేయడం. మనం చూస్తున్న ప్రాసెస్లో బైక్ ఆ పక్కనే దగ్గరలో నియరెస్ట్ ప్లేస్లో ఒక వన్ కిలోమీటర్ దూరంలో దాన్ని పడేసిపోవడం, దాని తర్వాత దాన్ని బైక్ని చూసినప్పుడు దాని నెంబరు అందులో ట్రేస్ చేయడం, ఇమీడియట్గా ఆర్టీఏ యాప్లో పోయి ఆ ఓనర్స్ పర్టికులర్ చూసుకుంటే అది మన ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి హబ్సిగూడ ఏరియాలో అది ఒక ఫోర్ డేస్ బ్యాకే స్టోలెన్ అయింది. ఇమీడియట్గా ఆ ఓనర్స్ని కన్సల్ట్ చేసి అక్కడి నుంచి కూడా మనం సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసి దాని రూట్ అంతా కూడా ఓయూపీఎస్ నుంచి అప్ టు చాదర్ఘాట్, మీర్ చౌక్, చార్మినార్ వరకు కూడా దాదాపు అన్ని టీమ్స్ ఫాలోఅప్ చేసి అక్కడ రీసెంట్గా వీళ్ళు చాదర్ఘాట్లో అయినటువంటి రాబరీలో కూడా ఇన్వాల్వ్ కావడము, అప్పటికే మన వాళ్ళందరూ కూడా జైలు రిలీజ్ పర్సన్ తీసుకోవడము, వాళ్ళ యొక్క ఇంటరాగేషన్ రిపోర్ట్స్ స్టడీ చేయడము, ఎక్కడైతే సీసీ ఫుటేజ్ క్లారిటీ వచ్చిందో అక్కడ ఈ పర్సన్ చాదర్ఘాట్లో ఇన్వాల్వ్ అయిన పర్సన్ ఐడెంటిఫై చేసుకొని ఇమీడియట్గా ఐఆర్లో ఉన్నట్టు నెంబర్స్ ఆధారంగా మనం ఏ వన్ని నజీబ్ అజీజ్ కొటాడియా అని మనం ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది ఫస్ట్ ఇనిషియల్గా. తర్వాత సెకండ్ పర్సన్ సోహిల్ని పట్టుకోవడం జరిగింది. ఈ సోహిల్, నజీమ్ ఇద్దరు కూడా జైల్లో వాళ్ళు పరిచయం అయ్యారు. వీళ్ళిద్దరు కూడా ఆరిజిన్ మహారాష్ట్ర, కొద్ది కాలంగా ఇక్కడ బిజినెస్ పర్పస్ వచ్చి ఇక్కడ అఫెన్స్లో పాల్గొనడము మీకు లిస్ట్ చేయడం జరిగింది. ఏ వన్ నజీమ్ టూ అఫెన్స్లలో ఇన్వాల్వ్ అయినాడు, ఏ టూ సల్మాన్ సెవెన్ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయినాడు, ఏ త్రీ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అబ్స్కాండింగ్ ఉన్నాడు సల్మాన్. ఇతన్ని వాళ్ళు ఏం చేశారంటే చాలా జాగ్రత్తగా వాళ్ళకి క్రైమ్ నాలెడ్జ్ ఉండబట్టి వాళ్ళ బైక్ని ముందే తెచ్చి ఆడ పెట్టడం, మనకి సీసీ ఫుటేజ్ ఎంట్రీ ఎగ్జిట్ దొరకలేదు చాలాసేపు కూడా. ఒక వన్ కిలోమీటర్ రేడియస్లోనే ఆ బైక్ని వాళ్ళు టూ డేస్ బిఫోర్ వచ్చి అక్కడ పెట్టిపోవడం వల్ల మనకి అర్థం కాలేదు. ఎప్పుడైతే బైక్ మనకి దొరికిందో దాని తర్వాత మళ్ళీ మనకి హబ్సిగూడ నుంచి సీసీ ఫుటేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆటోలో వచ్చారు. ఏ త్రీ పర్సన్ ఎవరైతే ఉన్నారో సల్మాన్, ఇతను ఆటోలో అక్కడి నుంచి వాళ్ళు నాంపల్లి ఆ ఏరియా నుంచి తీసుకుని వచ్చి అక్కడ దిగి అక్కడ బుర్కా ధరించి ఆ బ్యాగ్ నుంచి తీసుకొని అక్కడ వాళ్ళు ఎక్స్పోజ్ కాకుండా చేయడం జరిగింది. ఈ అఫెన్స్కి ముందు కూడా వాళ్ళు త్రీ ఫోర్ టైమ్స్ అక్కడ రెక్కీ చేయడం జరిగింది. ఇట్లా వాళ్ళు టెన్ ప్లేసెస్లో ఐడెంటిఫై చేసుకున్నారు. ఏదో ఒక షాప్లో చేయాలనే ఉద్దేశంతో మనకు హైదరాబాద్ సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో గోల్డ్ షాప్స్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళు రెక్కీ చేసుకోవడం జరిగింది. ఇక్కడ వాళ్ళు రెక్కీ చేసిన తర్వాత వాళ్ళకి ఇది సూటబుల్ ప్లేస్ అని చెప్పి.